ప్రభుత్వం తీసుకున్న ఉచిత ఇసుక పంపిణీ నిర్ణయం తాపీ వర్కర్ల జీవితాల్లో వెలుగు నింపుతోందని మాచర్ల తాపీ వర్కర్ల యూనియన్ నాయకులు అన్నారు.
గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలతో భవన నిర్మాణ కార్మికుల జీవితాలు కుదేలు అయ్యాయన్నారు. ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇసుక ఉచిత పంపిణీ నిర్ణయం భవన నిర్మాణ కార్మికుల కుటుంబాలు ఊపిరి పీల్చుకున్నాయని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు.
ఈరోజు ఒక శుభ సందర్భంగా, అంటే దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి మనకు కొంచెం ఇసుకకు సంబంధించి చాలా సమస్యలు ఉండి ఇసుక దొరక్క చాలా చోట్ల పనులు జరక్క ఇబ్బందులు పడుతూ ఉన్న భవన నిర్మాణ కార్మికులకు ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం ఒక శుభసూచకంగా సీనరేజు సీనరేజు మామూలుగా కొన్ని ఖర్చులతో మినహాయించి మిగతా మనకు ఉచిత ఇసుక ఇచ్చే ఒక ప్రణాళిక ఏర్పరిచింది. కాబట్టి దీనికి మనం సంఘీభావం తెలుపుకుంటూ అందరం హర్ష హర్షాతిరేకాలు వ్యతిరేక హర్ష హర్షాతిరేకాలు మనం తెలియపరుస్తున్నాం. కారణం చెట్లు కూడా కట్టుకునే పరిస్థితులు లేకుండా అయిపోయింది. డబ్బున్నోడు ఏదైనా చేయగలుగుతా చేయగలుగుతూ, కానీ డబ్బులు లేని వాడి పరిస్థితి చాలా ఆగమ్యగోచరంగా ఈ ఐదు సంవత్సరాలు ఈ విధంగా జరిగింది. కానీ ఇవాళ నుంచి కూడా ఈ ఉసుక ఇదే ఈ ఈ విధానం అమలుపరిచి కంటిన్యూ ఈ విధంగా చేయగలిగితే భవన నిర్మాణ కార్మికులకు ఎంతో మేలు చేసినట్లయితుంది. ఈ సం ఈ ఈ గత రెండు మూడు సంవత్సరాల నుంచి భవన నిర్మాణ కార్మికులు పనులు లేక చాలా వేరే రాష్ట్రాలకు వలసపోయే వలసపోయే పరిస్థితి ఏర్పడింది. కర్ణాటక కానీ, మహారాష్ట్ర కానీ, ఇటు తెలంగాణ రాష్ట్రాలకు, తమిళనాడు రాష్ట్రాలకు కూడా పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కారణం ఇక్కడ ఉపాధి కరువు అయిపోయింది. ఇప్పటి నుంచైనా కానీ కొద్దిగా ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో దాదాపు ముప్పై రెండు వృత్తుల వారు మనం మనం పనులు చేసుకుంటున్నాం. అంటే ఒకటని కాదు, మట్టి పని దగ్గర నుంచి లాస్ట్ లో ఫినిషింగ్ వర్క్, మార్బల్ కానీ, ప్లైవుడ్ వర్క్ కానీ, చెక్క పని కానీ, ఈ విధమైన వృత్తుల వాళ్ళు మొత్తం కార్మిక కార్మిక భవన నిర్మాణ కార్మికానికి సంబంధించిన వాళ్ళే. వీళ్ళు వీళ్ళంతా ఉసుక లేని కారణంగా ఈరోజు చాలా ఇబ్బందులు పడ్డ సమస్యలు ఉన్నాయి. అందుకని ఈ ఉసుక కొద్దిగా మనకు ఫ్రీ అయితే భవిష్యత్తులో అందరూ కొద్దిగా ఆశాజనకంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కార్మిక సహోదరులందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ.
అభిషేకం చేయడం సందర్భంగా విశేషం ఏమిటంటే, మన మాచర్ల పట్టణంలో భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఉచిత ఇసుక విధానాన్ని హర్షించి మన నూతనంగా ఇరవై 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 నాలుగు సంవత్సరాల నుంచి లేని టీడీపీ ప్రభుత్వాన్ని ఈరోజు ఇక్కడ మాచర్లలో కంచు కోటను బద్దలు కొట్టి మన జూలకంటి బ్రహ్మారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు మంచి శుభసూచకాన్ని మన ప్రభుత్వానికి తీసుకొచ్చారు. ఆ సందర్భంగా మన ఎంతో అనుభవజ్ఞుడైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ఉచిత ఇసుక విధానాన్ని మన భవన నిర్మాణ కార్మికులకి ఎప్పుడైతే ఉపాధి కోల్పోయారో వాళ్ళందరికీ కూడా నేను మంచి చేస్తాను అని గత రెండు వేల పంతొమ్మిది తర్వాత చెప్తానే వచ్చాడు. చెప్పినట్టుగానే ఆయన యొక్క విధానాన్ని మనకి ముఖ్యమంత్రి అవ్వగానే ఫస్ట్ రెండో సంతకంగా మన ఉచిత ఇసుక విధానం మీద తీసుకొచ్చాడు. ఈ విధంగానే ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా మన భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేశారు. దానిని కూడా ఈయన ఒకసారి ఆలోచన చేసి మన సంక్షేమ బోర్డును కూడా పునరుద్ధరించి కార్మికులందరికీ కూడా చేయూతనివ్వవలసిందిగా మన ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా మన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారికి కూడా మనం తెలియపరుస్తున్నాము. ఈ విధమైన విధానాన్ని వాళ్ళు చేసుకుంటా పోతా ఉంటే కార్మికులందరూ కూడా ఈ ఈ కార్యక్రమానికి, ఈ యొక్క పార్టీకి వెన్నుదన్నుగా ఉండి దాన్ని జయప్రదం చేసి మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి కూడా ఒక అనుభవజ్ఞుడైన నాయకుడిని ఎన్నుకోవాలనే దానికి రెండు వేల పంతొమ్మిదిలో చేసిన తప్పుని మళ్ళీ ఇంకెప్పుడు చేయకూడదు అనే దానికి నిదర్శనంగా వీళ్ళందరూ మన కార్మికులందరూ కూడా నిలబడి.
మన నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము మాచర్ల భవన కార్మికుల తరఫున. అయితే ఇంతకుముందు మాట్లాడిన భాషా గారు మాట్లాడినట్టుగా ఈ ఐదు సంవత్సరాల నుంచి ఇసుక లేక, పని లేక పక్క రాష్ట్రాలు వెళ్ళి పని లేని సందర్భాల్లో గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్లో కొత్తలో ఇసుక లేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. చాలా కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఈ గవర్నమెంట్ వచ్చి నెలకే ఈ భవన నిర్మాణ కార్మికులను గుర్తించి మనందరికీ మంచి చేయాలన్న సహృదయంతో చంద్రబాబు నాయుడు గారు నూతన ఉచిత ఇసుక విధానం ప్రవేశపెట్టారు. కాబట్టి ఆయనకి మన భవన నిర్మాణ కార్మికుల తరఫున అందరం కలిపి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.